Educate yourself. Stop the silence. Educate yourself. Speak out. Fight for justice. Fight for victims. మహిళల రక్షణ మన బాధ్యత. మహిళల రక్షణ. Speak out. Speak out. Educate. Stop the silence. Stop the silence. Stop the silence. Fight for. We want. We want. మహిళల రక్షణ. మహిళల రక్షణ. మహిళల రక్షణ. Speak out. We want. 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 మహిళల రక్షణ. ఎడ్యుకేట్. ఆడపిల్లను బ్రతకనిద్దాం. ఆడపిల్ల ఆడపిల్లను బ్రతకనిద్దాం. వద్దు.
మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మడీ చదువుతున్నాము. ఈరోజు మేము ఇక్కడ చేస్తున్న ప్రొటెస్ట్కి ముఖ్య కారణం ఏంటంటే, మనందరికీ తెలిసినట్టుగానే కలకత్తాలో జరిగిన డాక్టర్ మోమితా గురించి అంతమంది నియర్లీ ఇప్పుడు ప్రజెంట్ తెలిసిన దాన్ని బట్టి చూస్తే దగ్గర దగ్గర 18 నుంచి 20 మంది వరకు కలిసి ఆ అమ్మాయి మీద, ఆ డాక్టర్ మీద అంతగా అఘాయిత్యం చేసి ఆమెను చంపేస్తే, న్యూస్ బయటికి వచ్చిన తర్వాత కూడా ఎవ్వరు దాని మీద యాక్షన్ తీసుకోకుండా, తెలిసినటువంటి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో కనీసం సీఎం కూడా దాని విషయంలో రెస్పాండ్ అవ్వకుండా ఏదో 10 లక్షలు ఇస్తాము సర్ది పెట్టుకోండి సైలెంట్ అయిపోండి అంటే ఆ కుటుంబం విషయంలో జరిగింది ఏది కరెక్ట్ కాదు. అండ్ ఇప్పుడు మేము చేస్తున్న దాని వల్ల ఏదో ప్రపంచం అంతా బాగుపడిపోద్దని కాదండి మా ఉద్దేశం. ఏంటంటే జస్ట్ కేవలం ఏదో చీటికి మాటికి ప్రతిదానికి ఏదో ఆడపిల్లగా పుట్టడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, లేకపోతే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్ళడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఆడపిల్ల రాత్రిపూట ఒక్కసారి బయట కనిపిస్తేనే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఇది తప్పు అని మేము ఖండిస్తున్నాం అంతే. ఇక్కడ మగవాళ్ళకి కూడా నేర్పించండి. ఆడపిల్లలకి భద్రత అంటే అమ్మ నువ్వు ఆ బట్టలు వేసుకో, అమ్మ నువ్వు ఈ బట్టలు వేసుకో, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం తప్పు అనట్లేదండి మేము. మీ మగపిల్లలకి కూడా నేర్పించండి. మీ ఆడపిల్లలకి జాగ్రత్త చెప్పే ముందు ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి, ఆడపిల్లల్ని ఎలా చూడాలి, ఎలా భావించాలి అనేది మీ మగబిడ్డలకు కూడా నేర్పిస్తే మంచి జరుగుతుంది. ఏదో మౌమిత కేసు అక్కడితో వదిలేస్తే మిగతా వాళ్ళందరూ అలాగే ఈజీగా తీసుకుంటారు. నిర్భయ కేసు విషయంలో చేశారు, యాక్టులు తీసుకొస్తున్నారు కానీ ఉపయోగం ఉండట్లా. ఒక్కసారి యాక్షన్ జరిగితే తప్ప ఇలాంటి ఆగవు. ఒక్కసారి కరెక్ట్గా నేర్పించాల్సిన రీతిలో అందరికీ నేర్పిస్తే తప్ప ఇలాంటి ఆగవు. సో ఒక అవేర్నెస్ రావాలనేదే మా ఉద్దేశం. మేమే కాదు, దేశం వ్యాప్తంగా చాలా మెడికల్ కాలేజెస్ కూడా ఇలా చేస్తున్నాయి. ఇది మా వంతు మేము కూడా ప్రయాసపడుతున్నాం. సో చూస్తున్న వాళ్ళందరికీ ఒకటే రిక్వెస్ట్ అండి, ఆ ప్రొడక్ట్స్కి ఈ ప్రొడక్ట్స్కి సినిమాలకి సీరియల్కి ఇస్తున్నటువంటి ఆ ప్రమోషన్స్ ఇలాంటి సిచ్యువేషన్స్కి ఇవ్వట్లేదు, ఇలాంటి జనాలకి అవేర్నెస్ కలిగించే విషయాల్లో ఇవ్వట్లేదు. సో దయచేసి అన్నిటినీ ప్రమోట్ చేస్తున్న మీరు ఇలా 10 మందికి మేలు చేసేవి కూడా ప్రమోట్ చేస్తారని కొంతమందికి ఇన్స్పైర్ చేస్తూ తెలియని వాళ్ళని అవేర్ చేయాలనేదే మా ఈ ప్రయాస. కాబట్టి మీడియా వాళ్ళకి కానీ, పొలిటికల్ లీడర్స్కి కానీ, సెలబ్రిటీస్ కానీ మా అందరి రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే, ఇలాంటివి ఆగాలి అంటే బయటకు వచ్చిన 1-2 కేసుల విషయంలో అయినా మనం సీరియస్గా రియాక్ట్ అవ్వాలి. మీరు సహకరిస్తారని చెప్పి నమ్ముతున్నాం. Thank you.
Nirmala pharmacy కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా సో కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ కేసును గురించి అగెనెస్ట్గా సో జస్టిస్ కావాలంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మా కళాశాల యాజమాన్యం వారు అండ్ మరియు ప్రిన్సిపల్ అండ్ విద్యార్థినులు, అధ్యాపక బృందము అందరూ కలిసి సో న్యాయం జరగాలంటూ సో గవర్నమెంట్ వారు అన్నీ గమనించి త్వరగా ఈ కేసుని పరిశీలించి ఇట్లాగా ఇంకెప్పుడు ఆడపిల్లలకి కలగకూడదని, ఆడపిల్లలకి భద్రత కల్పించేటట్లుగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పేరు రేవంత్ సాయి. నేను నిర్మల కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మ్డి ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మేము ఏంటంటే కలకత్తాలో జూనియర్ డాక్టర్ కేసులో న్యాయం కావాలని పోరాడుతున్నాము. అలాగే ఒక మన తోటి స్త్రీ, మన అక్క, మన అమ్మ, మన చెల్లి, ఇలాంటి ఎంతోమంది స్త్రీలను మనం రోజు చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళ మీద ఇంకా ఎటువంటి ఇలాంటి అత్యాచారాలు జరగకుండా అబ్బాయిల్లో చేంజ్ రావాలి అని, వాళ్ళు ఒక అమ్మాయిని చూసేటప్పుడు వేరే అమ్మాయిని వాళ్ళ అక్క గుర్తు రావాలని కోరుకుంటూ ఈ నిరసనని వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఆ డాక్టర్ కేసులో త్వరగా న్యాయం జరగాలని, ఆ నిందితులను శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.